ఇల్లు అనంటే కుటుంబం, ఇల్లు అంటే కుటుంబం. ఇంట్లో ఎంతమంది కాపాడబడుతున్నారు, ఎంతమంది రక్షింపబడ్డారు? ఏ నీ ఒక్కడే వస్తే సరిపోతుందా చర్చి? మీ ఆవిడ రావద్దా? మీ ఆవిడను కట్టుకున్నావా? తాళితో కట్టుకున్నావు మీ ఆవిడని. మరి ఆవిడకు దేవుని గూర్చి చెప్పావా? నీ ఒక్కడే వస్తే సరిపోతుందా గుడికి? పిల్లలేరి? నీ వస్తే పిల్లలు రారు, పిల్లలు వస్తే నీవు రావు, నీ వస్తే ఆమె రాదు, ఆమె వస్తే నీవు రావు, మీ పిల్లలు వస్తే మీరు రారు కదా. కుటుంబం అంతా వస్తుందా చర్చికి? కుటుంబం అంతా వస్తుందా? రాము. ఫంక్షన్ కి అయితే కుటుంబం అంతా కలిసి కట్టుకొని వెళతాం. అదే దేవుని యొద్దకైతే చావుకు వెళ్ళినట్టుగా ఒక్కొక్కరు చావుకు వెళ్ళినట్టుగా చావుకి ఇంటికి వెళ్తారు. చర్చికి కూడా ఈ రోజు అలాగనే వస్తున్నారండి. అది కూడా ఎందుకు వస్తున్నారంటే చర్చికి రాకపోతే అయ్యగారు మా ఇంట్లో కార్యక్రమాలు నడిపించారని వస్తున్నారు. జీవితాలను కట్టుకోవడానికి వస్తున్నారా? దేవుడు చెప్పినట్టుగా బ్రతకడానికి వస్తున్నారా? కుటుంబాన్ని అంతటినీ కూడా వాక్యంతో కట్టుకోవడానికి. ఇల్లైతే బాగా కట్టుకున్నావు, కుటుంబాన్ని వాక్యంతో కట్టుకుంటున్నావా? నీవు, నీ పిల్లలు, మీ అమ్మా నాన్న, మీ సోదరులు సోదరి మనులు, కుటుంబం అంతా కూడా కట్టబడాలి దేవునిలో. ఆయన రాబోతున్నాడు. ఆయన ఎప్పుడో అనౌన్స్మెంట్ చేశాడు. నోవాహు ఎప్పుడో అనౌన్స్మెంట్ చేశాడు. నిర్లక్ష్యంగా ఉన్నందుకు ఉపద్రవంలో కొట్టుకొని పోయారు. మనం కూడా మంటలకు ఆహుతి కాక తప్పదు ప్రియులారా.